హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మనము టేస్టీగా, సింపుల్గా, ఈజీగా అయిపోయే palak paneer, చాలా సింపుల్గా అండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. చాలా త్వరగా అయిపోతుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినా సరే, మీకోసమైనా సరే స్పెషల్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకునే ముందు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. సో ముందుగా పాలకూర ఒక రెండు నుంచి మూడు కట్టల వరకు పాలకూరని ఫ్రెష్గా నీట్గా కడిగేసి ఇలా వార్చి పెట్టుకోవాలి. సో చూసారు కదండి, ఇలా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్ పెట్టేసుకుని ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ వేయాలి. కొద్దిగానే వేయాలండి, ఎక్కువ వేయకూడదు. సో ఆ కొన్ని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పాలకూరని అందులో వేసేసుకోవాలి. వేసేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మరగనివ్వాలండి. సో చూస్తున్నారు కదా, మనకి మరిగిపోయింది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి, చల్లారనివ్వాలి. సో కంప్లీట్గా చల్లారాలి. సో అంతలోపు నేను ఆనియన్స్ ఇంకా వెల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకుంటున్నాను. సో వెల్లుల్లిపాయలు ఒక పది వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా చాలా ఫైన్గా కట్ చేసుకోండి, టేస్ట్ చాలా ఎన్హాన్స్ చేస్తుంది ఇది. సో చూస్తున్నారు కదా, ఇలా ఫైన్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఉల్లిపాయల్ని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక రెండు నుంచి మూడు ఉల్లిపాయలు మీడియం సైజ్వి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి రెడీగా పెట్టేసుకోవాలండి. చాలా Simple అండి, ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంతే. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, మనము పాలకూర ప్యూరీ అన్నమాట. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. సో మనం చల్లారిపోయింది కదండి, సో పాలకూరని మిక్సీలో వేసి ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో అందులో మీకు కారం తగ్గట్టు మిర్చి వేసేసుకోండి. నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చి వేసాను. సో కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసేసుకోవచ్చు. సో ఇలా ప్యూరీ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ ఆన్ చేసేసుకొని అందులో కొద్దిగా ఆయిల్, ఒక వన్ స్పూన్ ఆయిల్, అలాగే కొద్దిగా బటర్. సో బటర్ వేస్తే ఎన్హాన్స్ అవుతుంది. బటర్ లేని వాళ్ళు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో అందులోనే కొద్దిగా షాజీరా, పట్ట, లవంగం, ఇలాచి, హోల్ గరం మసాలా అనమాట. సో అవి కొంచెం వేగుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని కూడా ఇందులో వేసుకోవాలి. సో అవి మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయల్ని కూడా వేసేసి, సో మంచిగా ఆనియన్స్ అనేవి మంచి బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మూత పెట్టేసి మగ్గించేసుకుందాం మనము. సో చూసారు కదండి, ఫ్రై అయిపోయింది. సో ఇందులో నెక్స్ట్ మనము పసుపు అవన్నీ వేసేసుకోవాలన్నమాట.
సో నెక్స్ట్ కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు వేసేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కారం. కారం అనేది ఆప్షనల్ అండి, మనం ముందే మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిర్చి వేసాము, సో దాని తగ్గట్టు చూసుకొని వేసుకోండి, వేసుకోకున్నా పర్వాలేదు. సో కొంచెం మనకి అది ఫ్రై అయిన తర్వాత అందులో కసూరి మేతి ఒక వన్ స్పూన్ కసూరి మేతి వేసేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇందులో మనం ప్యూరీ చేసుకున్నాం కదా, పాలక్ ప్యూరీ, సో దాన్ని ఇందులో వేసేసుకోవాలి. పాలకూర ఉడికించినప్పుడు వచ్చిన వాటర్ని కూడా ఇందులో వేసేసుకోవచ్చండి. కొంచెం సేపు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గనివ్వాలండి. సో ఆల్రెడీ ఉడికించింది కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. సో ఒక రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత ఇందులో మనము ధనియా పౌడర్ కొంచెం కొంచెమేనండి, ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. క్వాంటిటీని బట్టి వేసుకోండి. కొద్దిగా జీలకర్ర పౌడర్, అలాగే కొద్దిగా గరం మసాలా, పించ్ ఆఫ్ గరం మసాలా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో పన్నీర్ ముక్కలు, ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. సో పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు మనము మగ్గనివ్వాలన్నమాట. సో మూత పెట్టేసి మగ్గించేసుకుందాము. సో అంతేనండి, మనకి రెడీ అయిపోయింది. లాస్ట్లో ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. సో పైనుంచి కొద్దిగా క్రీమ్ వేసేసి మూత పెట్టేసి ఒక్క నిమిషం పెడితే సరిపోతుందండి. సో ఒక వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేస్తే మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. సో పాలక్ పన్నీర్ సింపుల్గా, మనం కాజు పేస్ట్ అలాంటివి ఏది లేకుండా సింపుల్గా రెడీ అయిపోయింది. రోటీస్తో చాలా బాగుంటుందండి. రోటీ, పుల్కా, తందూరి, నాన్ దేంతో అయినా సరే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకే టేస్ట్ చాలా నచ్చుతుంది. ప్రతిసారి సింపుల్గా ఇలానే ప్రిపేర్ చేసుకుంటారు. సో ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Once again thank you.